ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం Vande గురుపరంపరా.
N is f of n. C into g of n in upper position, because I already explained before this. C into g of n, that is in upper part of So c into g of n should be in upper position.
Vande గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం Devaki పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
And
మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణువత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరి Lakshmi ప్రసీద సతతం నమతాం.
whereas f of n should be below c into g of n, that is in lower position. And point at which is two lines meet
Lakshmi పద్ Lakshmi Padmalaya Padma కమలాలయ శ్రీ హరిప్రియ ఇందిరా లోకమాత మారవ మంగళదేవత భార్గవి లోకజనని క్షీరసాగర కన్యక.
is known as N naught, where n is greater than N naught.
ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం.
This is an example of
ఈరోజు మనం లక్ష్మీ సహస్రంలోని రెండవ శ్లోకం Mahalakshmi Mahakali మహాకన్య Saraswati భోగవైవ భోగ వైభవ సంధాత్రి భక్తానుగ్రహకారిణి.
See this definition. Let f of n comma g of n be two non-negative functions. So at first we need to take two non-negative functions. I took f of n and g of n. These two are functions. The value of f of n is three n plus two, and whereas value of g n.
Mahalakshmi Mahakali మహాకన్యా Saraswati భోగవైభవ సంధాత్రి భక్తానుగ్రహకారిణి.
So c into g of n, that is in lower position.
ఏడవ శబ్దం Mahalakshmi.
And point at which is two lines meet is known as N naught, where n is greater than N naught.
Om మహాలక్ష్మై నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం క్షీరసాగర కన్యక లక్ష్మి.
Of further you need to see this definition.
రెండు Kolhapuri పట్టణ Mahalakshmi విష్ణుపత్ని.
From this definition, let f of n comma g of n be two non-negative functions.
మూడు మహాలుడు రాక్షసం సంపన్నది మహాలం క్షపయతి ఇది Mahalakshmi.
So at first we need to take two non-negative functions.
నాలుగో అర్థం లక్ష్యభూతత్వాత్ Lakshmi.
I took f of n and g c into g of n, that is in lower position.
సర్వేశ్వరుని కూడా లక్ష్యభూతురాలైన గానం Lakshmi ఆ లక్ష్మి Vedalakshmi.
And point at which is two lines meet is known as N naught, where n is greater than N naught.
ఐదో అర్థం సూర్యాం హిరణ్మయం లక్ష్మీం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదోమవాపః.
This is an example of notation. Further you need to see this definition. From this definition, let f of n comma g of n be two non-negative functions.
సూర్యచంద్రుల బంగారు కాంతియే తేజస్సే Lakshmi Mahalakshmi. Mahalakshmi రహంస్రక పునఃస్వయంభువేతరే ఇతాయ సర్వదేవానాం
So at first we need to take two non-negative functions. I took f of n and g of n. These two are functions. The value of f of n is three n plus two, and whereas value of g n.
జాతమహిషమర్దిని. లక్ష్మీతంత్రం Indra సకల దేవతాయుతం కోసం మహాలక్ష్మిగా అవతరించిన నేనే మహిషాసురమర్దిని అవుతున్నాను.
I took f of n and g of n.
మహిషాసురమర్దినియు Mahalakshmi.
These two are functions. The value of f of n is three n plus two, and whereas value of g n.
ఎనిమిదవ అర్థం Mahakali మహో మహాకాళ్యై నమః.
So in order to I took f of n and g of n.
మహిమగల కాళి. రెండు మహాకాళులకు శివుని పత్ని.
These two are functions.
మూడు Mahakali స్వరూపిణి.
The value of f of n is three n plus two, and whereas value of g n.
నాలుగు కాలమనగా మృత్యువు. మహాకాళిన మృత్యువు కాలమును కన్య కన్నా కూడా గొప్పది.
So in order to I took f of n and g of n.
అతిశయం గలది అనగా మృత్యువును జయించగలది.
These two are functions. The value of f of n is three n plus two.
ఐదో అర్థం కలమనగా లెక్కపెట్టుట, ఆయుష్ను లెక్కపెట్టుట. అట్లు లెక్కపెట్టిన వాడు యముడు. యముని కాలం జయించున్నది. ఆరో అర్థం కలయే కాలం. కం సుఖం లాతీతి కళా. కమ్ అనగా బ్రహ్మ, సుఖము జలము, శిరస్సు, లా అనగా ఇచ్చినది. లా ఆదన అనే ధాతువు కనుక కాళీ అంటే బ్రహ్మను సుఖాదనను ఇచ్చినది.
ఎనిమిదో ఏడవ అర్థం. కల అనగా అవ్యక్త మధుర ధ్వని, ధ్వనౌతో మధురాస్ఫుటే కలౌ కాలో మంద్రస్య గంభీరే అమరకోశం. సుఖమునిచ్చడి చెవులకింపైన అతి మధురమైన గంభీర ధ్వని కల, అది ఓంకారం వేదత్రయ రూపం. కలయే కాలం స్వార్థి అను ప్రత్యయ. కాలశబ్దమునకు అవ్యక్త మధుర ధ్వని అని కలశబ్దార్థము చెప్పమాడు అన్ ప్రత్యయము కలశబ్దమును వచ్చును. అప్పుడు కల కాలయగును. కనుక మహాకాళి అని గొప్ప మధుర గంభీర ధ్వని కలదని ఓంకార రూపిణి వేదత్రయ రూపిణి. ఎనిమిదవ అర్థం. కళాతు షోడశ భాగ అమరకోశం. చంద్రుని గల పదహారవ భాగం అయితే చంద్రుని పదిహేను కలలే కదా, పదహారవ కలయం అది శివుని శిరోరత్న బ్రహ్మ విద్యాని కాళిదాసు మహాకవి. సర్వాభి సర్వదా చంద్రః తం కళాభిర్నిషేవితే నాధత్తే కేవలం లేకం హరిచూడామణి కృతాం కుమార సంభవం. హుతాసురుని చంద్రుడు తన పదిహేను కళలతో ఆరాధిస్తున్నాడు. ఆ రాక్షసుడు చంద్రుని పదహారవ కళ జోలికి వెళ్ళలేకపోయాడు. అది శివుని పాల భాగంలో శిరోరత్నమును కేవల లేఖ కనుక దాన్ని వంక చూడలేక, కేవల లేఖ అనగా ముక్తినిస్తు లేఖ, అది బ్రహ్మ విద్యా స్వరూపం జ్ఞానరూపిణి. అట్టి కలయే కాలం, అట్టి మహాకాల స్వరూపం బ్రహ్మ విద్యా స్వరూపం మోక్షప్రదాయని అగు కాళి కూడా పరమేశ్వరుని వలె చంద్రకలను తన పాలభాగం ధరించిన మహాకాళి అయినది. తొమ్మిదో అర్థం. మహర్షులు యజ్ఞం చేస్తుండగా రాక్షసులు హోమగుండములో మద్య రక్త మాంసాదులు కుమ్మరిస్తూ విఘ్నములు కల్పించుండగా పరదేవత తన జీవన బయటకు తెరిచి హోమగుండములో రక్త మర్య మద్యాదులు పడకుండా అడ్డం పెట్టి యజ్ఞములను కాపాడిన మహాకాళి అని పేరు పొందినట్టు దేవీ భాగవతం వచనం. పదవ అర్థం. కాం స్మాం హిరణ్య ప్రాకారం శ్రీ సు కహ అనగా బ్రహ్మ, కం బ్రహ్మ కం బ్రహ్మ అని ఛాందోగ్యోపనిషత్. ఏకోనైక సవహ కిం విష్ణు సహస్రనామం. కా అనగా బ్రహ్మ బ్రహ్మహి శక్తి, కా అనగా వైష్ణవి శక్తి, కా అనగా దేవి, కాం లాలతీతి లాలి శ్రీదేవిని అనగా సిరి సంపదలు ఇచ్చింది కానీ కాళి, గొప్పగా ఇచ్చినది గొప్పగా ఇచ్చింది కానీ మహాకాళి, బ్రహ్మి వైష్ణవి శక్తులను ఇచ్చినది. పదకొండవ వందేహి వందే మహీ వందే మహీచతాం వాణీమమృతమాత్మన కలాం కలాం ఉత్తరరామచంద్ర వేదవాణి పరమాత్మ కలయట అమృత కలయట ఆ కలయ మహాకాళి. స్వస్తి. జయ శ్రీరామ్.